రాష్ట్ర వడ్డెర సంఘం నూతన కమిటీ ఏర్పాటుకి సమావేశం. రాష్ట్ర వడ్డెర సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ దేవల్ల మురళి, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డె వెంకటేష్లు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వడ్డెర్లు సామాజిక ఆర్థిక రంగాల్లో వెనుకబడి ఉన్నారని ఆందోళన వ్యక్తం చేశారు. వడ్డెర్ల సంక్షేమానికి ఎస్టీలో చేర్చడం అత్యవసరమని, క్వారీలో ముప్పై శాతం వాటా కేటాయింపు, ఇరవై ఐదు లక్షల ప్రమాద బీమా వంటి అంశాల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తామని పేర్కొన్నారు. ఈ సమావేశంలో నూతన కమిటీని ప్రకటించారు. అందులో రాష్ట్ర అధ్యక్షుడు దేవల్ల మురళి, రాష్ట్ర యువజన అధ్యక్షుడు పల్లపు శివయ్య, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వేముల పార్వతి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంచాల శ్రీనివాసరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు వేముల రాము, మల్లెం అంజమ్మ, బెల్లంకొండ శ్రీనివాసులు, జాయింట్ సెక్రటరీ బత్తుల విజయ్ కుమార్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు వడ్డెర్ల సమస్యలపై ప్రభావవంతంగా పనిచేసేందుకు కట్టుబడి ఉన్నారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డె వెంకటేష్లు, మంజునాథ్, సుధాకర్, వెంకట్రాముడు, లక్ష్మణ, సుధాకర్, ఉజ్నప్ప తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మొన్న సోమవారం నా పొద్దు శ్రీశైలం పుణ్యక్షేత్రంలో రాష్ట్ర కార్యవర్గం పెట్టి రాష్ట్ర వడ్డెర్ల సంఘం స్టేట్ అధ్యక్షునిగా దేవల్ల మురళి గారిని ఎన్నుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే గత పదహైదు సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ నేను వడ్డెర వడ్డెర బిడ్డల కోసం కష్టపడుతున్నా. నిరంతరం ఆయన ఫ్యామిలీని పక్కన పెట్టి అనుక్షణం మన కులం కోసం పోరాడుతూ, అదేవిధంగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం చరిత్ర వడ్డే ఓబన్న గారిది అధికారికంగా ఇవ్వడం ఒక చరిత్ర. కొన్ని దాదాపు స్వతంత్రం వచ్చి మన డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతోంది. ఇంతవరకు ఏ ప్రభుత్వం మనం గుర్తించలే వడ్డర్ల వడ్డర్లని. రాజులుగా ఉన్నోళ్ళు లాస్ట్ రాళ్ళు కొట్టే వాళ్ళుగా తయారైనాం, కార్మికులుగా తయారైనాం. ఒకప్పట్లో వడ్డే రాజులు, ఈ పొద్దు కుండ కూలిపోతు కుండగాలంటే బండ బండగా అయిపోయింది పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో మనకి రాష్ట్రానికి ఒక లీడర్ కావాలి అనే విధానంతో ఉమ్మడి జిల్లాలో పదమూడు జిల్లాల నుంచి వచ్చిన మన వడ్డే సోదరి సోదరులకి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే ఏకదాటికి మీదకి వచ్చి చేతులెత్తి అందరూ ఆయనకి అధ్యక్షత పలకడం చాలా సంతోషకరం. ఎందుకంటే అనుక్షణం వడ్డల కోసం కష్టపడుతూ ఆయన నిరంతరం పనిచేస్తున్నాడు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వడ్డలకి ఇన్ని రోజులకి మాకు ప్రభుత్వ పరంగా మా వడ్డే ఓబన్న వడ్డే ఓబన్న జయంతి జరపడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఒక జిల్లాలో ఒక కలెక్టర్ కానీ, ఒక ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అందరూ మన వడ్డే ఓబులు గుర్తించి రంగరంగ వైభవంగా చేశారు. పండగ రెండు రోజుల ముందుకే మాకు ఒక రోజు ముందుగానే పండగ మన వడ్డే సోదరులందరికీ జరిపింది ప్రభుత్వం. అందుకని మన నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, IT మంత్రి నారా లోకేష్ బాబు గారికి, బీసీల ముద్దుబిడ్డైన మన పెనుగొండ మంత్రివర్యులు బీసీ మంత్రివర్యులు గారికి, సునీతమ్మక్క గారికి కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మా యొక్క డిమాండ్స్ గవర్నమెంట్ తెలియజేయాలంటే మాకు లీడర్ కావాలి. దానివల్ల మాకు దేవరల లేదనే అందరికీ అందరినీ కలుపుకొని ఒక తాటి మీద తెస్తాడు, ప్రభుత్వానికి మన బాధలు ఏదో తెలియజేస్తాడని మొన్న సోమవారం పొద్దు శ్రీశైలం పుణ్యక్షేత్రంలో ఆయనకి దాదాపు ఐదు వందల మంది పైగా అన్ని జిల్లాల నుంచి వచ్చి ఆయనకి అధ్యక్షుడిగా ఎన్నుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా కులానికి ఆయన నిరీక్షణం పనిచేస్తున్నాడు. ఇంకా రాబోయే రోజుల్లో మనకి ఎస్టీ జాబితాలు అయితే ఏమి, కొండ కోరులనైతేనేమి, కొన్ని నామినేట్ ప్రభుత్వం నుంచి వచ్చే నామినేట్ పదవుల్లో అందరికీ వడ్డలకు సమన్వయం చేసేందుకే ప్రభుత్వానికి మా యొక్క విన్నపం వినిపించడానికి ఆయన రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వచ్చి ఆయన అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. చాలా సంతోషంగా ఉంది.